Hello friends, welcome back to our channel. Hyundai Creta ప్రస్తుతం దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న ఎస్యూవీలలో ఒకటిగా ఉంది. ఈ కారుకు వస్తున్న స్పందనతో ఈ ఏడాది ప్రారంభంలో ఫేస్ లిఫ్ట్ని సంస్థ విడుదల చేసింది. దీంతో క్రెటా అమ్మకాలు గణనీయంగా పెరిగాయి. ఈ క్యాలెండర్ సంవత్సరం మొదటి 6 నెలల్లో దాదాపు 1,00,000 యూనిట్లకు దగ్గరగా క్రెటా కార్లను సేల్ చేసింది. తాజాగా ఈ కారు సరికొత్త వెర్షన్లో రాబోతోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం పెట్రోల్, డీజిల్ ధరలు ఎక్కువగా ఉండటంతో ప్రజలు ప్రత్యామ్నాయ మార్గాల కోసం వెతుకుతూ ఉన్నారు. ఈ సమయంలో చాలా కంపెనీలు సిఎన్జి, ఎలక్ట్రిక్ వాహనాల వైపు చూస్తున్నాయి. అయితే తాజాగా మార్కెట్లో మంచి డిమాండ్ కలిగి ఉన్న క్రెటా సిఎన్జి వెర్షన్లో రానుంది. దీంతో కారు ప్రియులు ఈ వెర్షన్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా హ్యుందాయ్, కియా బ్రాండ్స్ ప్రస్తుతం అందుబాటు ధరలో ఎస్యూవీలను విడుదల చేస్తున్నాయి. కియా కూడా సెల్టోస్ లైనప్లో సిఎన్జి కారును ప్రవేశపెట్టేందుకు ప్రయత్నాలు చేస్తోంది. ఇందుకు సంబంధించి టెస్ట్ డ్రైవ్ కూడా చేస్తోంది. ఇక హ్యుందాయ్ సిఎన్జి పవర్ ట్రైన్ శక్తి మరియు టార్క్ గణాంకాలు పెట్రోల్ మోడ్తో పోలిస్తే తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అయితే దీని పనితీరులో స్వల్ప తగ్గుదల ఉన్నప్పటికీ సిఎన్జి నిర్వహణ యజమానుల ఖర్చులను గణనీయంగా తగ్గిస్తోందని భావిస్తున్నారు. హ్యుందాయ్ క్రెటా ఫేస్ లిఫ్ట్ లీటరుకు 17.4 నుంచి 2.8 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ సెగ్మెంట్లో మారుతి Suzuki grand Vitara CNG power train option Vitara CNG కిలోకు 26.6 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. క్రెటా సిఎన్జిలోనూ సేమ్ ఇలాంటి ఇంధన సామర్థ్యం గణాంకాలను మనం ఆశించొచ్చు. ఇక గేర్ బాక్స్ ఎంపికల విషయానికి వస్తే 6 స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ ప్రామాణికంగా వస్తోందని తెలుస్తోంది. ఇక హ్యుందాయ్ సిఎన్జి పవర్ ట్రైన్ స్పెసిఫికేషన్లకు అనుగుణంగా 7 స్పీడ్ డీసీటీ యూనిట్ను కూడా అందించే అవకాశం ఉంది. ఇక హ్యుందాయ్ కొద్ది రోజుల క్రితం ట్విన్ సిలిండర్ టెక్నాలజీకి పేటెంట్ పొందింది. ప్రస్తుతం తమ కంపెనీ సిఎన్జి కార్లలో కేవలం ఒకే సిఎన్జి ట్యాంకుతో కార్లను విక్రయిస్తోంది. ఈ క్రెటాకు డ్యూయల్ ట్యాంక్ సెటప్ని అప్డేట్ చేసే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్ ఫీచర్స్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.